ఏం చేస్తున్నాడా ఏం చేస్తున్నాడా
అరే కొడతా చూడు అరే.
భయ్? వెళ్ళిపోరా భయ్, నీకు దండం మేము.
సరే అన్న, మమ్మల్ని ఎందుకు నొక్కుతున్నావు అలా?
మళ్ళీ చేయాలరా భయ్, ఏం చేస్తాం మళ్ళా?
మమ్మల్ని ఎందుకు నొక్కుతున్నావు?
అర్థమైతలే నీకు.
ఏంద్రా మాకు
అరే
నడు.
So hello guys, welcome back to our channel.
Pranky boys.
So ఈరోజు ఏం లేదు గాయ్స్, మన కంటెంట్ అయితే సంచి ప్రాంక్ పార్ట్ టూ తెలుసు కదా. ఏం అది వన్ కే అయితే టూ ట్వంటీ కే టచ్ అయిపోయింది. నెక్స్ట్ ప్రాంక్ అయితే మనం సంచి ప్రాంక్ అయితే చేస్తున్నాము. మీరు అందరు సపోర్ట్ చేయరు గాయ్స్, లైక్ షేర్ సబ్స్క్రైబ్ అందరు కొట్టుర్రి అని అన్నీ మొత్తం ఇక అయింది.
ఏం చేస్తున్నాడా ఏం చేస్తున్నాడా
వీడియో తీస్తున్నాం మనం.
వీడియో తీస్తున్నాం
మా ఇంటి ముంగత ఏం వీడియో చూస్తురా?
ఇప్పుడు ఏమన్నా ఇవి ఒక చిన్న వీడియో తీస్తున్నాం.
అదే చిన్నదే వీడియోనా?
చిన్న వీడియో చేస్తున్నాం అన్న,
ఏం వీడియో రా భయ్?
ఏ ఏ చిన్న చిన్ననే అన్నాం
న్యూసెన్స్ అవుతున్నాడా మొత్తం.
చిన్నదానా?
కానా,
మొన్న స్టంట్ అయింది ఈడ.
మరి స్టంట్ అయింది ఈడ, పెద్ద స్టంట్ అయితే ఏం చేస్తురా భయ్ మీరు
ఏం
చిన్న
ఈడ?
చిన్నదా?
వీడియోనా?
చిన్నదానా?
చిన్నది చేస్తున్నాం అన్న వీడియో.
పక్క జరుగురు మీరు ఫస్ట్, పక్క జరుగురు మీరు ఫస్ట్.
ఎందుకన్నా ఒక్క వీడియో అన్నా తీసుకునేది?
ఎందుకన్నా
చిన్నదానా?
అరే జర్రా బాయ్, చెప్తే అర్థమైతలే నీ, చెప్తే అర్థమైతలే నీకు.
సరే అన్న ఇప్పుడు ఏమే,
ఫస్ట్ చేయకరు ఈడ, న్యూసెన్స్ అవుతుంది, పెద్ద న్యూసెన్స్ అవుతుంది ఈడ.
సరే అన్న ఇప్పుడు ఒకటే కదా, ఒకటే టేక్
చిన్నదానా?
ఒకటే తీసుకున్నామన్నా,
తీసుకున్నామన్నా.
ఏం చేస్తురా భయ్ గంట నుంచి?
గంట ఏ ప్రాక్టీస్ చేస్తున్నావు అన్న, గంటకెళ్ళి
గంట గంట ప్రాక్టీస్ చేస్తున్నాం అంత గంట
ప్రాక్టీస్ అయితే ఏంది, మాకు లొల్లి అవుతుంది కదరా భయ్ ఫస్ట్.
సరే అన్న, చిన్న మాట్లాడుకున్నాం అంతే అయ్యా.
అంతా ఏం చేస్తున్నావు అన్న, జస్ట్ మాట్లాడుకుంటా
మాట్లాడుకునేది చేస్తున్నామంట అంతే, ఇంకేమి అంతే, ఇంకేమి.
అరే ఏంద్రా మళ్ళీ మాటకు మాటకు పెరుగుతుంది, ఏంద్రా మళ్ళీ మాటకు మాటకు పెరుగుతుంది.
కాల్ చేస్తున్నాం కదా మళ్ళా.
మా ఏరియాకి వచ్చి మా ఏరియా వచ్చి మమ్మల్ని అంటారు ఏంద్రా మీరు?
ఆ ఏరియా ఏముందన్న, అందరం వినే చేసినది ఆడ.
నడు ఫస్ట్ నడు రే.
ఏం చేసినావా ఇలా వీడియో ఒక వీడియో తీసుకున్నాడు.
ఏ నడువురా ఫస్ట్, మీరు నడువురే.
ఒక్క టేక్ తీసుకొని పోతామా అన్న?
అరే కొడతా చూడు అరే, ఎక్కువ వచ్చినా అనుకో కొడతా చూడు.
అరే ఎందుకు కొడతారన్నా?
నడు.
ఎందుకు కొడతా? ఒక్క వీడియో తీసుకున్నందుకు కొడుతున్నా అన్న.
ఎందుకు కొడతారన్నా నాకు అర్థం కాదు.
అరే మళ్ళీ అదే అంటారు పదే పదే.
పది నిమిషాలు అంతే.
పదే పది నిమిషాలనా
ఏ నేను మాట్లాడు.
రే పెద్ద న్యూసెన్స్ అవుతుంది, ఇక్కడికి వెళ్ళి నడువుర్రా భయ్ ఫస్ట్.
ఒక్క వీడియో వేసుకొని పోతామన్నా?
అరే మాకు న్యూసెన్స్ అవుతుంది రా భయ్, మీరు ఎడికి
అరే అరే పదే పదే
అన్నా పది
వెళ్తారు కదా.
ఏం వీడియోలు
నిమిషాలనా?
అరే అరే
వీడియో నడు నడు
భయ్ మీరు
నడు.
చేతులు ఎందుకు వేస్తారా?
ఎందుకు చేస్తారన్నా?
చేతులు ఎందుకు వేస్తారు?
మీ మీకేంద్రా భయ్, మాకు న్యూసెన్స్ అవుతుంది.
అన్నా చేందుకు చేస్తానా?
సరే అన్న, ఒక టేక్ తీసుకొని పోతానా
చేందుకు చేస్తున్నా అన్నా?
అరే లేదురా భయ్,
కాదని మీదికి ఎందుకు వస్తున్నావు?
చేందుకు చేస్తున్నా?
మీదకి ఎందుకు వేస్తున్నా నన్ను?
లేదురా.
అది ఫస్ట్ ఆఫ్ ఆల్
ఏంద్రా మాకు ఏందన్నా
ఫోన్ చేయాలి ఒక్క ఫోను
చేస్తూ
అన్నా మేము కూడా వేస్తాం అన్న ఫోన్లో, మేము కూడా వేస్తాం. సరే చెయ్యి చెయ్యి, మేము కూడా వేస్తాం.
చేయరా బాయ్, ఎవరు చేస్తావు?
చెయ్యి చెయ్యి చెయ్యి,
చేయరా,
చేస్తాం, మాకు మావాడు ఫోన్ చేస్తాం.
మా వాళ్ళకి ఫోన్ చేస్తాం. మా చేస్తున్నావు పోతాం కదా.
ఏందన్నా కొడుతురా నా పోమంటే పోతాం కదా.
మేము ఫోన్ చేస్తామా?
ఫోన్ చేయాలి, చేయి.
చేస్తాం, చెయ్యి
బబ్లు బాయ్కి ఫోన్ చేయి.
ఫోన్
చేస్తాం చేసానా
చేయరా బాయ్, చేయరా బాయ్.
చేస్తాం చేస్తాం చేస్తావా చే చేస్తావా?
ఎవరిని ఏరియా వచ్చి ఎవరు అంటున్నావు నువ్వు? అవునా, చేస్తామా? ఎందుకు కొడుతున్నావు?
నన్ను చేతేయక, నన్ను చేతేయకు చేతేయకు.
చేస్తాం రా బాయ్, మాకు న్యూసెన్స్ అవుతుంది.
హలో అన్నా, వీడికి
ఏంద్రా బాయ్ మీరు
ఎందుకు కొడుతున్నారు అన్న?
రానా మన ఇవాళ పార్కడ
పోమంటే పోతాం కదా అన్న, పోమంటే పోతాం కదా.
చేసుకో, ఎవరిని చేసుకోరా బాయ్, ఎవరు చేసుకుంటా చేసుకోరా బాయ్ ఫోను
జల్లి రానా, ఇక్కడ ఓలో వచ్చి నొల్లు చేస్తారు.
చేస్తాం, అక్క ఫోన్ చేస్తాం.
మా ఏరియాకి వచ్చి ఐటమ్ ఐటమ్ తింటారు.
జల్లిరా జల్లిరా చేసుకురాం.
చేసుకోరు, ఎవడు చేసుకుంటా చేసుకోరు ఫోను.
ఐటమ్ ఐటమ్ ఎందుకు చేస్తుర్రా భయ్ మా ఏరియాలోకి వచ్చి?
సరే చేసాం.
అన్న మీ ఏరియా కదా, ప్రతి ఒక్కరు ఏరియా ఇది.
న్యూసెన్స్ అవుతుంది రా భయ్, న్యూసెన్స్ అవుతుంది.
అది చెప్తే వెళ్ళిపోతాం కదా అన్న, చెప్తే వెళ్ళిపోతాం కదా, చెప్తే వెళ్ళిపోతాం కదా.
పక్కగా ఏరియా కూడా చేస్తున్నావు.
అరే ఫస్ట్
సరేనా
కొట్టడం ఏంది?
చెప్పినామా లేదా నీకు?
చెప్పినా పోతున్నప్పుడు మీరు చేసేసారు, పోతున్నప్పుడు చేసేసారు
ఏమేసిరా మీరు
చేసిరు.
అన్న, పోతున్నప్పుడు చేసేసారు మా మీద, పోతున్నప్పుడు చేంజ్ చేసారు.
పోవాలా చెప్పినప్పుడు వెళ్ళిపోవాలరా. ఈడి ఏరియా తెలుసా మీకు?
ఇటుకి రా పోరాలు, ఐటమ్ చేస్తారు జరా. ఇటుకి రా,
పిలువనా వీలు
ఇటుకి రా.
Five minutes later.
వింటలేర్రా?
రా
నువ్వు చేతి చేతి ఎందుకు వేస్తున్నావు అన్నా?
చేయగలనా
చేతి ఎందుకు వేస్తున్నావు?
వెళ్ళిపోవాలి మీరు ఇక, మస్తు అయిపోయింది మీది.
సరే పోతామా పోతామా?
ఏం వెళ్ళిపోవాలన్నా? ఏం వెళ్ళిపోవాలన్నా?
ఆగానా ఆగానా ఏమైంది?
అరే ఇల్లు వీడియో తీసుకుంటారు, ఎంతసేపు తీసుకోవాలి?
ఇప్పుడే స్టార్ట్ అయిందా?
రెండు నిమిషాలు అయిపోవాలి టేకు.
సరే అన్న, ఇంత ఇంత
ఆడ మాకు న్యూసెన్స్ అవుతుంది, మా ఇల్లు అది. మీరు ఎంతసేపు చేయాలరా? మా అంటే ఇరవై నిమిషాలు మీకు టైం ఇచ్చినాం, గంట సేపు చేస్తారు.
సరేనా?
ఆడ ఈడైతే మా ఎక్కువైపోతుంది దీనికి, దానికైతే మస్తు ఎక్కువైపోతుంది ఈడు.
అరే సరే అన్న, నువ్వు చేతులు ఎందుకు వేస్తున్నావు? చేతులు ఎందుకు వేస్తున్నావు?
కానీ ఈడు ఏమ్రా ఏంద్రా?
ఏం చేసినా?
ఆగనా అన్నా,
మీరు బచ్చగాళ్ళు ఎంత
ఆయనకి ఫోన్ చేయి, ఆయనకి ఫోన్ చేయి,
సరే అన్న, అన్నా
ఉన్నారా భయ్?
ఆయనకి ఫోన్ చేయి.
సరే అన్న, అన్నా ఓకే అన్న,
అన్న, మీనికి రావాలి
ఎంత ఉన్నారా మీరు బచ్చగాళ్ళు?
రాకు.
చెప్పి కదా చేసేసారు
సరే అన్న,
చెప్తా పోతామా? ఎందుకు
మా మీద.
ఇంత ఎదుర్కోవాలి అటు ఉన్నప్పుడు వీటికి వచ్చింది.
చేస్తున్నా? ఎందుకు చేస్తున్నా మీరు? కొడతా కొడతా పోతానా?
అవురా భయ్, న్యూసెన్స్ ఎందుకు చేస్తున్నారు భయ్?
అరే చేయలేరా భయ్, వెళ్ళిపోరా భయ్, నీకు అన్నాం
చేస్తే మేము ఉంటామా?
సరే అన్న, మమ్మల్ని ఎందుకు నొక్కుతున్నావు అలా?
మేము. మళ్ళీ చేయాలరా భయ్, ఏం చేస్తాం మళ్ళా?
మమ్మల్ని ఎందుకు నొక్కుతున్నావు? పోనీ, మమ్మల్ని ఎందుకు నొక్కుతున్నావు?
భయ్ ఏం చేస్తాం మళ్ళా?
పోనీ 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 పోనీ. అరే మనం ఏమన్నా తప్పు చేస్తామా?
పోనీ పోనీ అలా ఏమైందన్నా?
మన వెళ్ళిపోతామని
అవురా భయ్, న్యూసెన్స్ అయితే అని చెప్పినా
ఏమైంది
వెళ్ళిపోతామన్నా.
కదా, కొన్ని నడవరే ఫస్ట్ ఇటుకించాలి.
కాదురా భయ్, ఇరవై నిమిషాలు టైం ఇచ్చినాం, వాళ్ళు గంట ఇప్పటికి.
గంట నుంచి సతాయిస్తారు మీరు.
చెప్పి కదా పోతున్న టైంలో చేసేసిరా మీరు.
మీరు కూడా ఎందుకు రాలా? ఓన్ పడతారు కానీ ఒళ్ళు పెట్టుకుంటారా మీరు?
అరే తమా వెళ్ళిపోరా అని చెప్తున్నప్పుడు వెళ్ళిపోరా భయ్.
సరే అన్న, మేము పోతలే, మన మీదకి ఎందుకు
అరే
పోతున్నాం కదా.
వస్తున్నా?
వెళ్ళిపోరా భయ్ ఫస్ట్ నువ్వు.
అరే నువ్వు
నూకుతున్నా ఎందుకు మళ్ళా?
అరే మస్తు ఎక్కువైపోయింది.
పోర్రా భయ్, పోయి.
మరి అంటున్నా.
సరే అన్న, నూకక
నేను మధ్యలో వచ్చినప్పుడు మీరు వెళ్ళిపోవాలరా అని చెప్తున్నాగా,
అన్నా. సరే అన్న, మేము వద్దా అంటున్నాం అన్న, పోతున్నాం కదా అన్న.
పోతాం కదా
మళ్ళీ వెళ్ళిపోరా భయ్. ఇప్పుడు ఎందుకున్నారు ఈడ?
అన్న పోతున్నాం అన్న, మీకెందుకు పోతున్నాం అలా కొట్టునికి?
అరే పోనీకే ఇరవై నిమిషాలు టైం ఇచ్చినప్పుడు ఏం చేస్తారా మీరు?
ఏం పిలుస్తారా మీరు? మీరు ఏడుంటారా భయ్?
అన్న ఇన్నే ఉంటాం అన్న, టీడీకాన్లో ఇక్కడనే ఉంటాం.
ఏడుంటారు?
ఉంటాం అన్న.
గానే చూసుకోవాలి మళ్ళీ ఫ్రాంకులు గింకులు ఏమైనా ఉంటే.
ఆడేదో అయిపోయినా ఇక్కడికి వచ్చినాము.
ఇక్కడ అన్న అది రోడ్ అనేది రోడ్ రోడ్ చేసుకుంటున్నాం అందరినీ.
రోడ్డు మీద వేసుకున్నాం
ఏ తమా అప్పుడు వెళ్ళిపోరా భయ్ ఇడికి వెళ్ళి.
పోతున్నాం కదా, వెళ్ళిపోతున్నాం కదా.
ఏ పోరాడికి. ఏ తమా ఆడ్రా.
నడరా భయ్, నాడు నడు నడు
ఏ
అన్నా
సరే అన్న,
నడు.
దెబ్బ
ఇంకోసారి వచ్చిన దెబ్బలు పడితే చూడు
కొట్టకన్నా కొట్టకు, ఆగనా.
దెబ్బ
ఒక్కొక్కరికి.
అన్నా. దొబ్బుతున్నావు, ఎందుకు దొబ్బుతున్నావు
అన్నా దెబ్బతున్నావు.
ఏం చేస్తారా?
నువ్వు?
ఏం చేస్తారా భయ్, ఏం చేస్తారు?
ఎవరికి ఫోన్ చేస్తారా? చేసుకో ఫోన్, చేసుకుంటావు ఫోను.
ఓనేనా పోనీ పోనీ,
ఎవరిని చేసుకుంటారా ఫోను?
పోనీ పోనీ అనుకుంటే
ఆగు నువ్వు, ఆగు నువ్వు, ఆగని చెప్పినా, ఆగు ఆగు నువ్వు ఆగు.
ఫోన్ చేసుకుంటా ఫోను చేసుకో పో.
మీ మీదకి
అన్నా సరే మేమేమంటున్నాం
మీది మీదకి ఎందుకు వస్తున్నావు?
అరే ఇది మా గలీరా బాయ్, ఇది
పోతున్నాం అన్న, మీకల్లా మీరు ఉండండి, మేము పోతాం.
మా గల్లీకి నువ్వు వస్తావు రేపు అప్పుడు చూపెడతా.
మా గల్లీ. చేయొచ్చు రామ్రా బాయ్.
మా గల్లీకి వస్తావు అప్పుడు నేను చూపెడతా.
అంత మేము షో చేయంరా, ఐదు నిమిషాల టేక్ అయిపోతుంది మాది.
చేసినప్పుడు నేను చూపెడతా, చేసినప్పుడు నేను చూపెడతా.
ఐదు నిమిషాల టేక్ అయిపోతుంది. ఎక్కువ మాట్లాడుతున్నారా మీరు?
ఎక్కువ మాట్లాడితే నువ్వే ఎక్కువ మాట్లాడుతున్నావు, నువ్వే ఎక్కువ మాట్లాడుతున్నావు అన్న.
ఎవరు మాట్లాడి నడరా?
మాట్లాడుతుంది.
దొనుకున్నావు. అదే ఆడ పోతున్నాం కదా, ఎందుకు నొప్పుతుంది మళ్ళా?
ఏంద్రా భయ్? అరే పోతా పోవా రా భయ్, ఫస్ట్ నీ వల్లనే అయిందిరా భయ్ ఇది.
పోతున్నాం కదా. అరే రెండు నిమిషాలు అని చెప్పినా కదా, టేకు
ఎన్ని ఎప్పుడు చెప్పినావు?
రెండు నిమిషాలు చెప్పినాము.
అర్ధ గంట అయింది చెప్పి పోవచ్చని చెప్పొచ్చా?
అప్పుడే చెప్పినా కదా. నువ్వు ఎందుకు నొప్పుతున్నా ఫస్ట్? ఎందుకు నొప్పుతారు?
కొట్టకన్నా అన్న,
గోలేంద్రా,
ఎందుకు నొప్పుతారు?
మీకెందుకు పోతున్నావు అన్న? మళ్ళా మీకెందుకు పోతున్నావు?
ఏంద్రా మీ గోలేంద్రా?
మీకెందుకు పోతున్నావు అన్న?
ఏందన్నా ఏందన్నా
ఆగరా, చిత్రాన్ని ఫోన్ చేస్తే అప్పుడు అర్థమవుతుంది ఇంకా.
అన్నా మేము కూడా
అరే చేసి
మా ముందు చిచ్చాలు ఇచ్చాలు మేము
పూరమనుకో వస్తున్నావు,
ఆడు ఇప్పటికి మస్తు టైం ఇచ్చిన మీకు
చేసుకుంటాం ఫోన్లు.
మేము మేము పోరగా మేము ఇంకా పై పైకి పైకి వస్తున్నాం.
అర్థమవుతుందా? పవరలేంద్రా బాయ్, ఎవరికైనా ఫోన్ చేసుకోపో,
పోరగాలు కాబట్టి కొడతలేం తమ్మి,
మేము పై పైకి వస్తున్నాం.
ఎవరికైనా ఫోన్ చేసుకోపోరా బాయ్, ఎవరికైనా చేసుకోపో.
పోరగాలు కాబట్టి కొడతలేం మేము, తెలుసా?
చేసుకో.
ఏ ఏంద్రా నీ గోలేంద్రా?
అరే అది ఆయన చేతే కదా, నువ్వు చేతే
ఏ ఏమ్రా ఏమ్రా నీ గోలేంద్రా?
చెయ్యకనా చెయ్యకుండా మాట్లాడు, చెయ్యకుండా మాట్లాడు.
బచ్చగాల బచ్చగాల అరే తమ్ముడు ముందర ఫోన్ నడవరే.
ఊకే చేయి చేస్తున్నావు నువ్వేమన్నా?
అరే వాళ్ళకి ఎంత టైం చెప్తున్నా.
కాదన్నా, చేయేస్తున్నా, చేసి మాట్లాడుతున్నావు మొత్తం.
నా అట్లా కాదన్నా, మళ్ళీ మీ మీకు వస్తావు అన్నా, నువ్వు మీ మీకు వస్తావు అన్నా,
ఆ వస్తావారా?
దిగితే అది చావుకు స్వాగతమే.
రారా బాయ్, రా రారా.
మళ్ళీ మీ మీకు వస్తావు అన్న, మళ్ళీ ఎందుకు వస్తా అన్న మీరు?
చూసి కొడితే మారును జాతకమే.
మీదికి వస్తున్నావారా నువ్వు?
అట్లా కాదన్నా,
బరాబర్ వస్తా అన్నా,
ఏమ్రా
వస్తావా అన్న,
బరాబర్ వస్తాం.
వస్తాము.
కూరల మీకు వస్తావు అన్న మళ్ళా.
వాళ్ళు పోర్రలైతే నువ్వేంద్రా?
అవునన్నా, మళ్ళీ మా వాళ్ళని ఎందుకు కొడుతున్నావు అన్న?
నువ్వు పెద్దోని కదా, మళ్ళీ సమాయించుకోరా బాయ్.
చెప్తున్నా అన్న, మళ్ళీ మీ మీకు ఎందుకు వస్తున్నావు అన్న? మీ ఏరియా కాబట్టి మీరు ఎగురురా అన్న, మా ఏరియాకి వచ్చాము మిమ్మల్ని పిలుస్తాం మళ్ళీ అప్పుడు.
కాదు, నువ్వెందుకు వస్తున్నావు అడ్డం అసలు?
అరే పక్కకి ఏమ్రా,
కాదన్న, మా వాళ్ళ మీకు వస్తే మేము రామా అన్న?
నువ్వెందుకు వస్తున్నావు అడ్డం?
అన్న మా వాళ్ళ మీకు వస్తే మేము రామా అన్న?
మీ మీకు వస్తున్నాయేమ్రా? ఏ జర్రా పేరు పక్కకి జర్రా ఏంద్రా బాయ్?
ఏ జర్రా రే,
ఏందన్నా ఏంది ఏంది
జర్రా ఏంద్రా? చూస్తున్నావా?
చూస్తున్నావు.
రెండు నిమిషాలు చూస్తున్నాం.
అరే ఎందుకు
మమ్మల్ని ఎందుకు కొడుతున్నా
అరే పోయేది లేదురా బాయ్.
లేదురా భయ్.
ఏంద్రా మీరు?
కాదనా?
ఏమ్రా నువ్వు వీడియో తీస్తున్నావురా?
వీడియో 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 వీడియో
వీడియో గొడవ అయ్యేటప్పుడు ఏంద్రా వీడియో ఆడు తీసేది?
నాకైతే మనం మీకెందుకు వస్తున్నావు
తీసానా? నువ్వు చేతి
నువ్వు ఆపరా అని చెప్పినా నీకు.
పోనీరా రే,
అరే ఏ ఏంద్రా బాయ్ నీకు?
పోనీరా రే, పోనీరా పోనీరా.
ఏంద్రా ఇది పట్టుకున్నాడు ఏంద్రా అది?
ఆగన్నా, మనం మీకెందుకు వస్తున్నా నువ్వు?
ఏంద్రా ఆగేది? ఏ నువ్వు వీడియో
అరే ఆపా, అట్లనే ఆపకు నువ్వు, ఆపకు నువ్వు, ఆగు.
ఆపా వీడియో ఆపా.
వీడియో ఆపరా అని చెప్పినా నీకు. నా ఇంటి ముంగట ఏంద్రా లూసెన్స్ మీది? లూసెన్స్ ఏంద్రా మీది?
అట్లా కాదన్నా,
ఏమ్రా
నువ్వు మీకెందుకు పోతానా?
ఏంద్రా బాయ్ ప్లాన్ చేసేటప్పుడు వీడియో
మీకెందుకు పోతున్నా మీరు?
ఏంద్రా చిన్న పిల్లలంతా
ఏంద్రా మీది?
అన్న మీ మీరైతే మీరు కొట్టురానా మళ్ళా?
ఐటమ్ ఐటమ్ చేస్తారా?
కడ కడ కడగాన కోసం అయితే
పట్టు అడగాలను.
అన్నా
అన్నా అన్నా అన్నా అన్నా
అన్నా.
అన్నా అన్నా అన్నా
కొట్టరా నువ్వు, కొట్టరా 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 నువ్వు, కొట్టు.
ఏంది ఏంది ఏమైంది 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 ఏమైంది?
ఏ నడు
పోతామా? ఐదు నిమిషాలు అన్నప్పుడు ఐదు నిమిషాలు, ఐదు
మీరు ఫస్ట్ బోర్డర్ దాటురా బాయ్.
అయితే స్టేజ్ అవుతున్నాం, మేము స్టేజ్ అవుతాం.
నిమిషాలు పోతే ఆగు, ఐదు నిమిషాలన్నా.
ఆ బోర్డర్ దాటి మాట్లాడరు నాతో.
అని నువ్వు మొత్తం కన్ను నువ్వు వల్లే కదా నా మొత్తం నువ్వు వల్లే కదా మొత్తం నువ్వు వల్లే
నాదేనా బాయ్? ఇల్లేమంది
నీ నీ ఇంటికాడ తీసాం వచ్చి ఏడ తీస్తున్నాం?
ఇగో ఈ బార్డర్ మొత్తం నాది, ఆ గేట్ మొత్తం నాదే.
నీ ఇంటికాడ వచ్చి తీసాం వీడియో. అవునా, నీ ఇంటికాడ వచ్చి తీసాం వీడియో.
అరే తమ్మా, ఏ
పట్టలేదు చూస్తున్నావు, పట్టలేదు, పట్టలేదు, పట్టలేదు. నీకు వస్తా మరి అన్నా, నువ్వు అప్పుడు చదువుతున్నావు.
కొట్రా బాయ్, కొట్టా కొట్రా.
నీ ఇంటికాడ వచ్చి మాట్లాడుతున్నా.
ఎవరు మీకు ఎగురుతురా అన్న మీరు?
కర్రలు పట్టుకొని వస్తున్నాం రా.
ఆగనా, అయ్యో అన్నా.
ఏనా ఎత్తి బాల్
ఆగనా. ఓనిరా ఓనిరా.
కర్రలు పట్టుకొని వస్తున్నాం రా.
అరే ఇంత
రే నికృష్టుడా, దరిద్రుడా, అమావాస్య పుట్టినోడా, పాపంరా.
చేస్తారా ప్రాంకులు?
ఏ తమా మనల మేలరా మొత్తం ఇది.
అదే అన్న మొత్తం.
నెక్స్ట్ లెవెల్ అయితే యాక్టింగ్ చేసిండు. సో నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్ వచ్చేసింది వీడియో. సో లైక్ చేయండి.
Like and subscribe subscribe.